నమస్తే అన్న, మీ పేరు, ఊరు?
నా పేరు వెంకటేష్ అండి. బసర్కోడు, ఆదోని మండలము, కర్నూలు డిస్టిక్ అండి.
ఓకేనా అన్న, మీరు Atlantis Crop Sciences వారి Aslan black Ultra అనేది మీ మిరప చేనులో ఈ స్ప్రే కొట్టి ఎన్ని రోజులైందన్న ఇప్పటిదాకా?
ఉమ్. స్ప్రే కొట్టి ఐదు రోజులు అయిందండి.
ఐదు రోజులైంది.
ఐదు రోజులు అయింది.
కొట్టక ముందు మీ చేనులో ఎలాంటి సమస్యలు ఉండేవన్న?
బాగా బొబ్బరం ముడత మాదిరి ఉండేది అనమాట.
ముడత, బ్లాక్ త్రిప్స్.
కొంచెం బ్లాక్ త్రిప్స్ ఉండేది, కొంచెం ఈ పెయిన్ మాదిరి ఎర్ర పెయిన్ అలాంటిది ఉండేది అనమాట.
ఓకే, ముడత plus black thrips. Black thrips ఒక్కొక్క పూతలో ఎన్ని ఉండేవన్న?
దాదాపు పది పదహైదు దాకా ఉండేది.
పది పదిహేను దాకా ఉండేవి.
ఉమ్.
ఓకే, ఇంకేం సమస్యలు ఉన్నాయన్న?
ఆ, ఇంకా అంతే సమస్య ఉండేది. కొంచెం ఎర్రనల్లి ఉండేది, అది కూడా క్లియర్ అయిపోయింది అన్నమాట మొత్తం.
ఎర్రనల్లి ఉండేది.
ఉమ్.
ఓకే అన్న, కొట్టాక ఎలా ఉందన్న?
ఇది కొట్టిన తర్వాత బాగా సైడ్ బ్రాంచెస్ బాగా ఓపెన్ అయినాయి, గ్రోత్ కూడా బాగుంది.
సైడ్ బ్రాంచెస్ బాగా ఓపెన్ అయ్యాయి. ఓకే ఓకే,
దాని తర్వాత ఈ నల్ల ఇది పూతలో కూడా మంచి షైనీస్గా వస్తూ ఉంది.
పూతలో ఉన్న నల్ల తామర పురుగు మొత్తం క్లియర్ అయిందా?
అన్నీ క్లియర్ అయిపోయింది.
మొత్తం క్లియర్ అయిపోయింది.
ఆ, మొత్తం క్లియర్గా ఓపెన్ అయ్యింది.
ముడత కూడా మొత్తం మొత్తం క్లియర్ అయిపోయి ఆకు నీట్గా ఉంది. సైడ్ బ్రాంచెస్ వస్తున్నాయి, చిగులు మంచిగా వస్తున్నాయి.
నీట్గా వస్తుంది, వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి.
అన్న, మీ మిరప చేనులో కొట్టక ముందు ఎలాంటి సమస్యలు ఉండేవో కొట్టాక మొత్తం అన్ని క్లియర్ అయిపోయినాయా?
చిన్నగా హైట్ గ్రోత్ లేకుండేది, కొంచెం గ్రోత్ బాగా ఇది వచ్చింది అనమాట.
కొట్టక ముందు గ్రోత్ లేదు, కొట్టాక గ్రోత్ వచ్చింది. ఈ బ్లాక్ త్రిప్స్ కూడా క్లియర్ అయిపోయినాయి, ముడత క్లియర్ అయిపోయింది, చిగురు మంచిగా వచ్చింది,
గ్రోత్ వచ్చింది, అలా క్లియర్ అయిపోయినాయి. ప్లస్ ఫ్లవర్ కూడా బాగా మంచి షైనింగ్లో వస్తున్నాయండి.
ఫ్లవరింగ్ మంచి షైనింగ్ వస్తుంది.
అన్నీ చాలా సంతోషంగా హ్యాపీ.
చాలా సంతోషం అన్న. అన్న హ్యాపీగా ఉన్నారా Aslan black Ultra మందుతో?
ఓకే, హ్యాపీగా ఉన్నాను.
రైతులందరికీ మీరు సజెస్ట్ చేస్తారా?
ఆ, చేసుకోవచ్చు, ఇది మనం వాడుకోవచ్చు.
వాడుకోవచ్చా?
ఇంకా మీ దాంట్లో ఇంకా కొన్ని Black Mamba అవి కూడా బాగానే ఉంది, అది కూడా నెక్స్ట్ కొడదామని ఆలోచిస్తున్నాను.
అట్లాంటిస్ కంపెనీ వారి మందులు రైతుల నమ్మకం పొందినందుకు చాలా సంతోషంగా ఉంది.
Thank you, thank you.
Aslan black Ultra రైతులందరూ వాడుకోవచ్చు అంటారు, మరింత ఫలితాలు వచ్చే విధంగా.
Ultra వాడుకోవచ్చు రైతు, ఎక్కువ వాడుకోవచ్చు ఇంకా.
ధన్యవాదాలు అన్న.
ధన్యవాదాలు.